Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తాజాగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిపై రాజధానుల విషయంలో ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నారు. ఇప్పటి వరకు కట్టలేదు, కానీ కొత్తగా నాలుగో రాజధాని హైదరాబాద్ గురించి మాట్లాడుతున్నారు అని అయితే ఆయన కామెంట్ చేయడం జరిగింది. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
అంటే వైసీపీ అసలు హైదరాబాద్ అనే స్లోగన్ తీసుకోవడానికి అసలు కారణం ఏంటి అంటే అక్కడ సెంటిమెంటల్ ఇష్యూని ఏమైనా పండించగలమా అని చెప్పి ట్రై చేసింది. ఒక లీక్ ఇచ్చింది వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా. వాస్తవానికి ఇప్పుడు వైసీపీకి ఎదురవుతున్న పెద్ద ప్రశ్న ఏంటంటే ఏపీకి రాజధాని ఏంటి? వాస్తవానికి వైసీపీ అధికారంలోకి వచ్చే రోజుకి రెండు వేల పంతొమ్మిది నాటికి అమరావతి ఏపీ రాజధాని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు ఒక రాజధాని ఉండకూడదు, మూడు రాజధానులు ఉండాలి, పరిపాలన వికేంద్రీకరణ జరగాలని చెప్పేసి మాట్లాడారు. సరే మూడు రాజధానులు అన్నారు, సరే వ్యతిరేకించారు వ్యతిరేకించారు, అనుకూలించేవారు అనుకూలించారు, అది వ్యతిరేక మూడు రాజధానులు ఏం కట్టాడు అంటే ఏమీ కట్టలేదు. కట్టాడు ముట్టేసింది లేదు, ఒక సిమెంట్ ఇసుకేసింది లేదు, మట్టి ఏమీ లేదు. వాస్తవానికి ఆయన వైజాగ్ పోతున్నా అని మూడు ముహూర్తాలు పెట్టుకున్నారు. నువ్వు వచ్చే దసరాకు పోతున్నా, వచ్చే సంక్రాంతికి పోతున్నా, మళ్ళీ వచ్చే దసరాకు పోతున్నా, ఇలా మూడు సార్లు ముహూర్తాలు పెట్టారు. కానీ ఆయన వైజాగ్ పై పరిపాలించింది లేదు. ఇప్పుడు వాస్తవానికి ఆయన అధికారంలోకి వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మీకు చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఏమీ చేయలేదు, ఓన్లీ సింగిల్ రోడ్డు మాత్రమే ఉంది, తాత్కాలిక భవనాలు మాత్రమే ఉన్నాయి, తాత్కాలిక హైకోర్టు ఉంది, తాత్కాలిక సెక్రటరేట్ ఉంది, తాత్కాలిక అసెంబ్లీ ఉందని మాట్లాడారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ నడుపుతుంది కూడా ఆయన నోరుతో చంద్రబాబు గారు తాత్కాలిక అసెంబ్లీ మాత్రమే కట్టారని ఏదైతే అన్నారో అదే అసెంబ్లీలో ఇప్పటికీ అసెంబ్లీ నడుపుతున్నారు, అదే సెక్రటరేట్లో పరిపాలన నడుస్తుంది, అదే హైకోర్టులో హైకోర్టు నడుస్తుంది, అదే భవనంలో. చంద్రబాబు నాయుడు గారు కట్టిన భవనాలు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క భవనం కూడా కట్టలేదు. ఇంకా పైగా కట్టకపోగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ఉన్న ప్రజావేదికని వాస్తవానికి ప్రజలతో సమావేశం కావడానికి నిరంతరంగా సీఎం భేటీ కావడానికి నిర్మించుకున్నటువంటి ప్రజావేదికని కూల్చేశారు. అంటే కూల్చివేయటం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది ఏమీ లేదు. ఇప్పుడు వైజాగ్ రాజధాని అని చెప్పేసి అన్నది ఎవరు? పరిపాలన రాజధాని పెడుతున్నా అని చెప్పింది ఎవరు? వైజాగ్ నేను పోతున్నా అని చెప్పింది ఎవరు? కార్తీకో చంద్రనాయుడు పవన్ కళ్యాణ్ కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? ఏపీ సీఎం, వైసీపీ అధినేత. ఆయన చెప్పిన మాటలు నిలబెట్టుకున్నాడా? మరి వైజాగ్ ఎందుకు పోయి కూర్చోలేదు? వైజాగ్ జగన్మోహన్ రెడ్డి గారు పోయి పరిపాలన చేస్తే, అక్కడ కూర్చొని పరిపాలన చేస్తే కొట్టింది ఎవరు? ఏదో గెస్ట్ హౌస్లో కూర్చొని పరిపాలన స్టార్ట్ చేస్తే కొట్టింది ఎవరు? పరిపాలన రాజధాని అదే అని ఆయన అనుకున్నప్పుడు అక్కడి నుంచి పరిపాలన చేయటమే పరిపాలన రాజధాని కదా.
అంటే కొంచెం టైం పడుతుంది కదా సార్, ఏదైనా మూడు రాజధానులు అంటే చిన్న విషయం ఏం కాదు.
ఏం టైం లేదు. ఆయన గుట్టలు తవ్వేసి బిల్డింగ్ కట్టుకున్నారు.
గుట్టలు దవ్వేసి లేక్వ్యూ భవనం కట్టుకున్నారు ఆయన. క్యాంప్ ఆఫీస్ వైజాగ్లో కట్టుకున్నారు. పర్యావరణ అనుమతులు లేకుండా సరే, పర్యావరణ అనుమతులు లేకపోయినా సరే ఆయన భవనం కట్టుకోగలిగారు అక్కడ. కానీ పరిపాలన రాజధానిగా చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారంటే ఆయన తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటకు వచ్చింది లేదు. అంటే వాస్తవంగా ఏంటంటే ఆయన ఏదో పరిపాలన రాజధాని వైజాగ్లో పెట్టారు, న్యాయ రాజధాని కర్నూలులో పెట్టారనేది కాదు ఆయన వాంఛ. ఆయన వాంఛ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన అమరావతి రాజధాని కాన్సెప్ట్ కిల్ చేయాలి, అమరావతి రైతులను రోడ్డు మీద పడేయాలి, ఇది ఆయన ప్లాన్. దీనికోసం అమరావతి రాజధాని కాదు మూడు రాజధాని పేరెట్టుకున్నాడు. అమరావతి రాజధాని కాదు అంటానికి ఇంకేదో రాజధాని అని చెప్పాలి కదా, దానికోసం మూడు రాజధాని కాన్సెప్ట్ ఆలోచించాడు. ఆయనకి అమరావతి రైతులను రోడ్డును పడేయాలని కాన్సెప్ట్ తప్ప, ఏపీని రోడ్డును పడేయాలని కాన్సెప్ట్ తప్ప, ఏపీకి రాజధాని లేకుండా చేయాలని కాన్సెప్ట్ తప్ప, ఆయనకి ఇంకో చోట రాజధాని నిర్మించాలని కానీ రాజధాని పెట్టాలని కానీ ఏపీకి ఒక రాజధాని ఉండాలని కానీ ఆయన ఆలోచన కాదు అది.
ఏపీ ప్రజలకు నిజంగా అన్యాయం చేయాలని ఆయన అనుకున్నట్లయితే మళ్ళీ అధికారంలోకి రాలేరు కదా సార్, నెగిటివిటీ పెరిగిపోతుంది కదా, కావాలని ఎందుకు అలా చేస్తారు?
దానికోసం ఆయన నమ్ముకున్న బటన్ నొక్కుడు ప్రోగ్రాం. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు చేసిన పది ఏదైనా పని ఉందంటే అది బటన్ నొక్కడం, డబ్బులు పడటం, అవే నాకు గెలిపిస్తాయని చెప్పేసి ఆయన అనుకుంటున్నారు. డైరెక్ట్గా నా నుంచి ఎమ్మెల్యేలతో కూడా సంబంధం లేకుండా డబ్బులు అకౌంట్లో పడిపోతున్నాయి, సంక్షేమ పథకాలు ఇవ్వబోతున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన తీరి. అంటే నేను పంచిన డబ్బులు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు నన్ను గెలిపిస్తాయి, రూరల్ ఓటు బ్యాంకు, అందులో మహిళా ఓటు బ్యాంకు, బలహీన వర్గాల ఓటు బ్యాంకు గుండు గుప్తాగా నాకు పడుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. కానీ ఇవాళ ఎవరూ ఆలోచన లేకుండా లేరు. ఏపీకి రాజధాని ఏంటంటే చదువుకున్న ఇప్పుడు మొన్నటికి మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఏం జరిగింది? పులివెందులతో సహా టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి కదా, పులివెందులతో సహా ఆయన జగన్ గారి సొంత నియోజకవర్గంతో సహా నేను చెప్తుంది. అంటే అర్థమైపోతే చదువుకున్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏపీ మూడు ఎలా ఉంది అనేటువంటిది. ఇంకొకటి నేను చెప్పేది, ఇంకోటి కూడా అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు నిజంగా మూడు రా నేను చెప్పింది తప్పు, మీరు చెప్పింది ఒప్పు, మూడు రాజధాని కట్టాలని అనుకున్నారు, ఏదో అడ్డంకులు వచ్చాయని మీరు అనుకుందాం. ఒకవేళ మీరు చెప్పిన ముహూర్తానికి మీరు వైజాగ్లో కూర్చోవడానికి వచ్చిన అడ్డంకులు ఏంటో చెప్పండి. ఈ చెప్పలేరు. ఇంకొకటి, కర్నూలులో హైకోర్టు పెడతా అన్నారు, ఏదో న్యాయపరమైన అడ్డంకులు వచ్చాక పెట్టలేకపోయారు. అక్కడ బెంచ్ పెట్టడానికి అవి వచ్చిన అభ్యంతరం ఏంటి? బెంచ్ అయితే పర్మిషన్ వచ్చేది కదా. మాలాంటి వాళ్ళని చాలా సార్లు చెప్పేశాం ఏంటంటే నువ్వు హైకోర్టును అమరావతిలో కొనసాగించు, కర్నూలులో నీకు పెట్టాలనుంది, అమరావతి దూరం అవుతుందని నీకు కోరిక ఉంది, అసలు అక్కడ బెంచ్ పెట్టు, వైజాగ్లో ఒక బెంచ్ పెట్టు, హైకోర్టు బెంచ్లు వేరువేరుగా ఏర్పాటు చేయి అని చెప్పేసి అడిగాం. కానీ ఆయన ఆ ప్రయత్నం చేసిందే లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలపై దృష్టి ఎక్కువ పెట్టడం వల్ల వీటిని చేయలేకపోయారేమో.
సంక్షేమ పథకాలు కూడా అండి, సంక్షేమ పథకాలు కూడా అక్కడ చాలా క్లారిటీగా మాట్లాడుకోవాల్సి ఉంది. కొత్త పేర్లు కొత్త పథకాలు అనే పేరు తప్ప డైరెక్ట్గా సీఎం టు పర్సన్ అనే కాన్సెప్ట్ ఒకటి కొత్తది, అది చేయగలిగాడు. అది తప్పించి ఆ సంక్షేమ పథకాలు ఏవి కొత్తవి కావు. ఆ సంక్షేమ పథకాలకు వాడిన డబ్బులు ఎస్సీ కార్పొరేషన్ ఏమైంది, బీసీ కార్పొరేషన్ ఏమైంది, ఎస్టీ కార్పొరేషన్ ఏమైంది, ఈ కార్పొరేషన్కి ఇచ్చిన నిధులన్నీ కూడా కనుమరుగు చేయటం, పంచాయతీ నిధులు కనుమరుగు చేయటం. ఇప్పుడు ఊళ్ళలో ఒక రోడ్డు వేయడానికి కూడా సర్పంచ్ దగ్గర డబ్బులు ఉండవు, గ్రామ పంచాయతీ డబ్బులు లేవు. ఈ డబ్బులన్నీ తీసిపోయి సంక్షేమ పథకాల రూపంలో బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాను పేరు. వాస్తవానికి డెవలప్మెంట్ కోసం వాడాల్సిన నిధులు కూడా సంక్షేమ పథకాల కోసం వాడేసి సంక్షేమ పథకాలు చేసినంటే ఎలా? బ్యాలెన్సింగ్ ఉండాలి కదా.
ఇది నేను చెప్తే పర్లేదు, నేనేదో విమర్శించడానికి చెప్తుండే కార్తీక్ జగన్మోహన్ రెడ్డి గారు తిట్టాని చెప్తుండు అని చెప్పి ఎవరైనా విమర్శ చేయొచ్చు. సరే, నేను అంటే అనలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడంలో ముఖ్యమైనటువంటి కీలక భాగస్వామిగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాట నేను చెప్తున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లి చెప్తున్న మాట నేను చెప్తున్నాను. వాళ్ళే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల గురించి. ఏపీకి రాజధాని లేకుండా చేశాడు, ఏపీ కంపెనీ రాకుండా చేశాడు, ఏపీలో ఉద్యోగాలు లేకుండా చేశాడు, ఏపీ వాళ్ళంతా రోడ్డును పడేటట్టు చేశాడు. ఇలా హైదరాబాద్ మార్కెట్ కీలకంగా బతికి ఉంది అంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధానాల ఫలితం, రాజధాని లేకుండా చేసిన ఫలితం.
అంటే కాదు సార్, మనం చూసుకున్నట్లయితే పదేళ్ళు అయింది రాష్ట్రం విడిపోయి, ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదేళ్ళు పరిపాలించారు. ఎవరి ప్రభుత్వం కూడా రాజధాని నిర్మించలేకపోయింది కదా. సో జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే మనం ఎలా అంటాం?
తప్పమ్మా. హైదరాబాదు ఇవాళ వస్తున్న పేరు కదా. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. రెండు వేల పద్నాలుగులో హైదరాబాదు ఉమ్మడి రాజధానికి, పరిపాలన రాజధానికి ఒక పది సంవత్సరాల పాటు ఉంచుకోవచ్చు, ఏపీకి రాజధాని కట్టుకునేంత వరకు అన్నారు. అది పది సంవత్సరాలు కూడా అవసరం లేదు, నేను రాజధాని కట్టి చూపిస్తాను చంద్రబాబు నాయుడు గారు అమరావతి స్టార్ట్ చేశారు.
ఓకే,
కేంద్రం సహకరించినా సహకరించకపోయినా అమరావతి కొంత నిర్మాణం జరిగిపోయింది కదా. ఆ తాత్కాలిక భవనం, పర్మనెంట్ భవనం పక్కన పెడితే అమరావతి నిర్మాణం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వీళ్ళ బాటలో చెప్పుకున్నాం, తాత్కాలిక భవనాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు అసెంబ్లీ ఎక్కడి నుంచి నడుస్తుంది? అసెంబ్లీ ఎక్కడ డైరెక్ట్గా మేము నడుస్తున్నాం. అసెంబ్లీ ఎక్కడి నుంచి నడుస్తుంది? అమరావతి నుంచే కదా. సెక్రటరీ ఎక్కడి నుంచి నడుస్తుంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు
సెక్రటరీ ఎక్కడి నుంచి నడుస్తుంది? అమరావతి నుంచే కదా. హైకోర్టు ఎక్కడి నుంచి నడుస్తుంది? అమరావతి నుంచే కదా. మీకు ఏమైనా డిఫరెన్స్ ఉందా దీంట్లో? ఏం డిఫరెన్స్ లేదు కదా. అంటే రాజధాని కట్టారా లేదా? ఏపీకి రాజధాని ఉందా లేదా? రెండు వేల పంతొమ్మిది తర్వాత రాజధాని లేదని క్రియేట్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఏపీకి రాజధాని లేక కాదు, పరిపాలించే అధికార పార్టీ రాజధాని లేని రాష్ట్రంగా ఏపీని మార్చింది తప్ప ఏపీకి రాజధాని ఉంది, ఏపీకి ఒక హైకోర్టు ఉంది, ఏపీకి ఒక సచివాలయం ఉంది, ఏపీకి ఒక అసెంబ్లీ ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ సమావేశాలు కూడా అదే అసెంబ్లీలో కొనసాగించారు. ఏపీలో అన్నీ ఉన్నాయి, కానీ అల్లున్నట్టు శనుంది అంతే.
అంటే టైం సరిపోవట్లేదు కావచ్చు, నిధులు లేకపోవడం వల్ల కూడా ఈ డెవలప్మెంట్ జరగలేకపోయిందేమో.
ఏం డెవలప్మెంట్?
మీరు అన్న మూడు రాజధానులు అంటే చాలా టైం పడుతుంది, చాలా నిధులు కూడా కావాల్సి ఉంటుంది కదా సార్, సో అందుకే చేయలేకపోయారేమో.
అసలు మూడు రాజధాని కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నిధులతో అవసరం లేని రాజధాని అని. పరిపాలనా రాజధాని ఒక చోట, అమరావతి కట్టడానికి డబ్బులు సరిపోవు, కొత్తగా నిర్మించాలి భవనం, ఆల్రెడీ కట్టి ఉన్న సిటీ వైజాగ్, అక్కడ పరిపాలన రాజధాని పెట్టేసి సరిపోతుందని చెప్పాడు ఆయన. అక్కడ పోయి కూర్చుంటే సరిపోయింది, పరిపాలన రాజధాని తయారైపోయినట్టే. హైకోర్టు ఒకటి సుప్రీంకోర్టు పర్మిషన్ తెచ్చుకొని కర్నూలులో ఒక బిల్డింగ్ చూసే బిల్డింగ్ హైకోర్టు పెడితే సరిపోతుంది. దానికి గొప్ప నిధులు వేల కోట్ల రూపాయలు అవసరం లేదు. వేల కోట్ల రూపాయలు అవసరం లేకుండా రాజధాని కడతాననే మూడు రాజధాని కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంది. అమరావతిలో రాజధాని కట్టాలంటే చాలా డబ్బులు కావాలి, ఆ డబ్బులు మన దగ్గర లేవు కదా. మూడు రాజధానికి అయితే డబ్బులు అవసరం లేదు, ఆల్రెడీ వైజాగ్ పెద్ద సిటీ కదా, అక్కడ పోయి నేను కూర్చుంటే సరిపోతుంది ఏదో భవనం ఎత్తుక్కొని అని చెప్పేసి అక్కడ ఆల్రెడీ గుట్టలు తవ్వేసి క్యాంప్ ఆఫీస్ కట్టేసుకున్నాడు. కానీ అక్కడ పోయి కూర్చోలే.
ఓకే సార్, మొత్తానికైతే ఈ రాజధానులు అనే దీని గొడవ మనం సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం. సరే, ఈ సమస్య ఎప్పటికి కొలిక్కి వస్తుందో చూద్దాం sir. Thank you so much.
Thank you.